అందరికీ నమస్కారం. ఎస్ఎస్వి ఛానల్కి స్వాగతం. నేను ఈ వీడియోలో బాబా టెంపుల్లో నేను ఈ కార్తీక మాసంలో దీపాలను వెలిగించానమాట. ఆ వీడియోని నేను చూపిస్తున్నాను. అయితే నేను దీపావళి రోజు గురువారం రావడం వల్ల అప్పుడు వెలిగిద్దాం అనుకున్నాను. కానీ అప్పుడు దీపావళి రోజు ఇంట్లో కార్యక్రమాలన్నీ ఉంటాయి, దీపాలు వెలిగించడం, పైగా బయటికి రావడం కూడా అంత సేఫ్ కాదు కాబట్టి ఇంకా ఆ రోజైతే రాలేకపోయాను. తర్వాత నుంచి ఎంతో ట్రై చేసినా ఆ రోజు వెలిగించలేదని బాధ అయితే చాలా అనిపించింది. అనుకోకుండా నెక్స్ట్ డేనే మేము షిరిడి వెళ్ళడం, అక్కడ దీపావళి ఐదు రోజులు సెలబ్రేట్ చేస్తారు. అక్కడ దీపాలన్నీ, ప్రమిదలు, ఒత్తులు అన్నీ అమ్మడం, అక్కడ తీసుకొని నేను దీపాలు వెలిగించడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. దేవుడు ఆ రకంగా నాకు అవకాశం ఇచ్చాడని అనుకున్నాను. అప్పుడు అది షార్ట్ వీడియో కూడా మీకు పెట్టాను, అది కూడా మీరు కావాలంటే చూడొచ్చు. అయితే నేను ఈ దీపాలన్నీ ముందుగా అక్కడ ప్రమిదలు ఉంటే అక్కడ తీసేసుకుని వాటిని శుభ్రంగా ఆ గుళ్ళోనే ఉన్నాయన్నమాట. చాలా డస్ట్ అది పడిపోయి ఉన్నాయి. అయితే పూర్తిగా కడిగితే అవన్నీ వెలుగుతాయో లేదో అన్నారు బ్రహ్మగారు. అయినా కూడా మంచి ప్రమిదలన్నీ తీసి క్లాత్లో నీట్గా తుడిచేసాము. డస్ట్ ఉన్నవి మాత్రం కడిగేసి వాటిని మళ్ళీ క్లాత్తో తుడిచి ఆరబెట్టామన్నమాట. అయితే ఒత్తులు అవన్నీ రెడీగా లేవు కాబట్టి వాటిని మళ్ళీ తీసుకున్నాను అనమాట అప్పటికప్పుడు. అయితే అప్పటి నుంచి చేద్దామంటే నాకు వీలు ప్రతి థర్స్డే కానీ లేకపోతే ఏదైనా ఒకరోజు నైట్ వెళ్ళి మళ్ళీ ఆఫీస్ నుండి వచ్చాక ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళి వెలిగిద్దామంటే అస్సలు వీలు అనేది కుదరట్లేదనమాట. అయితే ఈరోజు ఎలా అయినా పట్టుపట్టి ఇంకా వెలిగించాలని అనుకున్నాను. అంటే టూ డేస్లో కార్తీక మాసం వెళ్ళిపోతుంది కాబట్టి కార్తీక మాసం లోపే వెలిగిద్దామని, అందుకని చెప్పేసి ఇంకా ఇంటికి కూడా రాకుండానే అక్కడ ప్రమిదలు తీసేసుకుని వెలిగించాను అనమాట. అయితే ఈ ఇవన్నీ వెలిగించడానికి, వత్తులన్నీ సెట్ చేయడానికి మా స్టాఫ్ కవిత అమ్మాయి చాలా హెల్ప్ చేసిందనమాట. తనైతే పాపం అన్నీ సెట్ చేసి ఒత్తులు అవన్నీ తీసుకొచ్చింది. నేను తను కూడా వెలిగించమన్నాను కొన్ని దీపాలు, ఎందుకంటే పాపం తను కూడా కష్టపడి అన్నీ సెట్ చేసింది కదా. అలాగే మా మా అమ్మగారు చెప్తూ ఉండేవాళ్ళు, పూజా కార్యక్రమాలు చేసే వాళ్ళే కాకుండా చేసి పూజలు చేయటానికి పక్కన సహకరించే వాళ్ళకు కూడా ఎంతో పుణ్యం అని. తనకు కూడా అదే చెప్పానమాట, నీకు కూడా బాగా పుణ్యం వస్తుంది అని. అలాగే నేనైతే నా కల నెరవేరిందనమాట, మొత్తానికి ఫుల్ఫిల్ చేసుకున్నాను. అయితే బయట ఇలా స్వస్తిక ఆకారంలో ఆకులు అవన్నీ వేసి వెలిగించాను. వెలిగించడం స్టార్ట్ చేశాను అనమాట. ముందు ఒక మనం అన్నీ రెడీగా లేవు కాబట్టి ముందుగా ఒక ప్రమిదలోనే ఒక ఒత్తి వేసి ఏకాహారతిలాగా తయారు చేసి దాంతో వెలిగించడం ట్రై చేశాను. అయినా కూడా బయట గ్రిల్లా ఉండడం వల్ల విపరీతంగా గాలి వచ్చేసి కొండెక్కుతుందనమాట. అందుకని చెప్పి ఏం చేశానంటే మళ్ళీ ఆ దీపాలన్నీ బాబా ముందుకు తీసుకెళ్ళి అక్కడ పెట్టి వెలిగించడం స్టార్ట్ చేశాను. బాబా దగ్గర పెట్టాలని ఆయన సంకల్పం అదే ఉందేమో, అందుకని అక్కడికి పెట్టాల్సి వచ్చింది. అయితే భయ వాళ్ళకి ఏమైనా ఇబ్బందిగా ఉంటుందేమో అని ఒక సైడ్కి రైట్ సైడ్ కార్నర్లో పెడదామని అక్కడ సెట్ చేసుకున్నాను. అయితే అది విపరీతమైన గాలి స్టార్ట్ అయిపోయింది ఇలా దీపాలు వెలి వెలిగించడం స్టార్ట్ చేయగానే. ఆ తర్వాత ఇంకా అలా అనుకున్నాను అనమాట, కొండెక్కిపోతున్నాయి దీపాలు అని చెప్పి తీసుకొచ్చి లోపల పెట్టి వెలిగించాము. అది వెలిగించిన తర్వాత దీపాలు అయితే చక్కగా వెలిగాయి అనమాట. అందుకని దైవ దైవ సంకల్పం అలా ఉంటే అలాగే జరుగుతుందని నేను ఎప్పటికీ నమ్ముతానన్నమాట. అయితే నేను ఈ ఒక్కొక్క ప్రమిదలో ఐదు ఒత్తులు చొప్పున వేసాను అనమాట. మొత్తం నూట ఎనిమిది దీపాలు అంటే ఒత్తులు వచ్చే విధంగా వేసి వెలిగించాను. ఆ తర్వాత ఒకటి ఏకహారతి పెట్టి అన్నీ వెలిగించేసాను అనమాట. అయితే నాకు ఎంత కోరుకున్నది ఎలాంటివి జరిగినా అంత ఆనందంగా అనిపించదేమో కానీ దైవ కార్యక్రమాలు లేదంటే బాబాకు సంబంధించి ఏదైనా అనుకున్నప్పుడు కరెక్ట్గా నేను నెరవేర్చినప్పుడు నాకైతే చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. మరి మీకు ఎలా అనిపిస్తుంది తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.